తప్పకుండా మీ అందరికీ మంచి రోజులు వస్తున్నాయి. అధికారంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉంటారని నేను ఈ సభముఖంగా మీకు తెలియజేస్తున్నాను. పార్టీ కోసం కష్టపడినటువంటి ఏ ఒక్క జన సైనికుడు నిరుత్సాహపడే ప్రసక్తి లేకుండా అధికారంలో ఉంటే కూర్చోబెట్టే బాధ్యత మేము అధికారంలో ఉండేటువంటి చర్యలు మేము తప్పకుండా తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే ఈరోజు జనసేన పార్టీ పద్నాలుగో తారీఖున ఆవిర్భావ దినోత్సవానికి మనందరం కూడా భారీ ర్యాలీగా ఈరోజు చింతలపూడి, పోలవరం, గోపాలపురం ఈ మూడు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి అటు బస్సులు ఏర్పాటు కానీ.
కూడా అంతే బలం. గతంలో అంటే చిన్న ఇన్సిడెంట్ చెప్తానండి. పవన్ కళ్యాణ్ గారు రెండు ఎక్కడ ఎన్ని తిరిగి చూడలేదు. నేను ఆయన ఒకే ఒక ప్రశ్న అడిగాను.
రేపు పద్నాలుగో తారీఖున జరగబోయేటువంటి జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభకి పోలవరం, చింతలపూడి, గోపాలపురం నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున జన సమీకరణ కార్యకర్తలు రావాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అప్పలనాయుడు గారికి, అలాగే ఈశ్వరయ్య గారికి, రవికుమార్ గారికి, సాయి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో జనసేన పార్టీ యొక్క కార్యాచరణ ఏంటి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, గత ఎనిమిది నెలల బట్టి ఈరోజు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు ఈ ఆవిర్భావ సభ జరుపుకుంటున్నాం. ప్రపంచం అంతా కూడా మన వైపు, జనసేన పార్టీ వైపు చూసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే సభ ఉందో ఈ సభకి హాజరు కావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. అలాగే జనసేన పార్టీకి ఈరోజు గతంలో ఏ విధంగా ప్రతిపక్షం వైసీపీ పార్టీ, ఈరోజు ప్రతిపక్షం వైసీపీ పార్టీ ఏ విధంగా జనసేన పార్టీని కించపరుస్తూ మాట్లాడిందో మీ అందరికీ తెలుసు. అలాగే ఈ రోజు కూడా ఏదో పులి చింత చచ్చినా పులి చావదన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అంటే ప్రతి మాట కూడా ఈరోజు పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం, అతను మాట్లాడిన ప్రతి మాట వల్ల. అలాగే ఈ రోజు ఆ పదకొండు సీట్లు ఉన్నటువంటి పదకొండు సీట్లు కూడా అవి కూడా ఉంచుకునే పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డికి. తప్పకుండా ప్రజలు చూస్తున్నారు, ప్రజలే బుద్ధి చెప్తారు. ఈరోజు ఆ పదకొండు సీట్లకు కూడా నువ్వు పరిమితం కాకుండా ఆ పదకొండు పక్కన ఒకటి తీసి ఆ ఒకటి సీటుకే నువ్వు పరిమితం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వు చెప్తున్నావు అంటే ప్రజలందరూ చూస్తున్నారు. నీతికి, న్యాయానికి, అలాగే ధర్మానికి కట్టుబడి ఉండేటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన నువ్వు దూషిస్తున్నావు, తప్పకుండా దేవుడు నీకు తప్పకుండా శిక్ష వేస్తుంది. ఆ శిక్ష ఆ ఒక్క సీటుతో నువ్వు మిగులుతావని ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఒక ప్రభంజనం లాగా, రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఒక తుఫాన్ లాగా ముందుకెళ్లాలని మేము కార్యకర్తలకు సూచిస్తూ, అలాగే జనసేన పార్టీకి సంబంధించి పద్నాలుగో తారీఖున ఆవిర్భావ సభకి భారీ ఎత్తున ప్రతి నియోజకవర్గం నుంచి కార్యకర్తలు, నాయకులు, ప్రజానీకం అందరూ కూడా రావాల్సిందే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.